నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలి, మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే చాలామంది ఏంటంటే ఇవాళ చాలా వర్క్స్ కావచ్చు, జాబ్లో కావచ్చు, అంటే ఉద్యోగంలో సమస్యలు, లేదనుకుంటేనేమో పిల్లలకి ఎడ్యుకేషన్లో డిస్టర్బెన్స్ రావటము, అలాగే లాంగ్ టర్మ్ ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ రావటము, లేదంటే ఏ పని కానీ చాలా రోజుల నుంచి పెండింగ్ పడటము, ఇట్లాంటి చాలా వర్క్స్ మనకి ఇట్లాంటి ఇబ్బందులు పడుతున్నాం గురుగారు. మరి ఇది దీనికి ఏదన్నా సింపుల్ ఒక రెమెడీ ఏదైనా చెప్పండి, మంచిగా తాంత్రిక ప్రక్రియలో ఉండేటట్టు, అది కూడా మనకి చిన్న ఖర్చుతోటి పెద్ద ఫలితం రావాలి అని చెప్పి చాలామంది మన వాళ్ళు కోరుకుంటుంటారు. సో ఇవాళ మనం చెప్పేది చాలా నేను అద్భుతంగా మనకి ఎంతోమంది క్లయింట్స్కి మనం చెప్పాము. ఈవెన్ నా ఫస్ట్ అయితే నేను చెప్పాను కదా ప్రతి వీడియోలో, ఫస్ట్ ఏదైనా రెమెడీ ఫస్ట్ మనం చేసిన తర్వాత దాని రిజల్ట్ పర్ఫెక్ట్ ఉంది అంటే then మనం మన క్లయింట్స్కి కూడా రికమెండ్ చేస్తాం. సో ఈరోజు చాలా తక్కువలో ఎంతోమంది ఏంటంటే మేము గురుగారు దానాలు చేసేసాము, మేము హోమాలు చేయించాము, మేము ఎన్నో రెమెడీస్ చేసాం, బట్ రిజల్ట్ అనేది లేదు గురుగారు అంటే డెఫినెట్లీ ఇది చేసి చూడండి మీరు. ఎందుకంటే నేను ఏదైనా కానీ వీడియోలో మనం చెప్పేటప్పుడు లాజికల్గా మనం చేసి దాని బెనిఫిట్ పొందిన తర్వాత నేను మీకు 100% బల్ల గుద్ది చెప్తాను, ఖచ్చితంగా మీరు చేయండి, ఎందుకు జరగదు అనేది. ఎందుకంటే మనకు జరిగింది, మనం ఎంతోమందికి చెప్పాము, వాళ్ళు రిజల్ట్ చూశారు, మనం కూడా స్వయాన చేసి చూసాం, దాంట్లో రిజల్ట్ ఉంది కాబట్టి మీకు చెప్తున్నాను నేను. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయే రాశి ఏంటంటే కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఏం చేయాలంటే కృష్ణపక్షంలో వచ్చే మొదటి సోమవారం కానీ లేదంటే శుక్రవారం, కృష్ణపక్షం అంటే పౌర్ణమి తర్వాత వచ్చే మొదటి సోమవారం కానీ లేదంటేనేమో శుక్రవారం రోజు కానీ హాఫ్ వైట్ కానీ క్రీమ్ కలర్ కానీ రెండు వాచెస్ తీసుకోండి. దాంతోపాటు మీరు టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఏంటంటే మీకు పరిసర ప్రాంతాలలో ఓన్లీ శివాలయం ఉంటే వెళ్ళండి అంతే. ఒక శివాలయం మన పరిసర ప్రాంతాల్లో ఉంటే ఆ శివాలయానికి వెళ్ళండి. వెళ్ళేటప్పుడు ఏంటంటే కొంచెం పాయసం చేసుకొని వెళ్ళండి. మంచిగా పాలతోటి మనం సేమియా పాయసం చేస్తాం కదా, పాయసం చేసుకొని వెళ్ళండి. ఇంకా మీరు వెళ్ళేటప్పుడు ఏంటంటే కొంచెం ఇది మనకి గుళ్ళో ప్రసాదం పెడతారు కదా, ఆకుడొప్పలు అంటాం, ఆకుడొప్పలు అవి తీసుకొని వెళ్ళండి. మంచిగా మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత పాయసం కొంచెం క్వాంటిటీ తీసుకోండి. సో ప్రదక్షిణ చేయండి, మీ పేరు మీద అర్చన చేసుకోండి, కొబ్బరికాయ కొట్టండి, ప్రసాదం ఏదైతే తీసుకెళ్లారో అక్కడ కొంచెం అక్కడ తీసుకొని మీకు రిటర్న్ ఇస్తారు కొంచెం. అక్కడ ఏం చేయండి అంటే ఆ వాచ్ అక్కడ సేమ్ అలాగే ఇచ్చేసేయండి. ఆ వాచ్ ఒకటి ఇచ్చేసి మీ వాచ్లో సెల్ అక్కడ వేసి మంచిగా నీకు మనసులో కోరిక ఉందో అది కోరుకొని ఈ స్వీట్ ఏదైతే మీకు రిటర్న్ ఇచ్చారో అది బయట కూర్చున్న బెగ్గర్స్కి ఇవ్వండి. ఎవరైతే బయట బెగ్గర్స్ కూర్చుంటారో లోపల మనకి అందరికి పెడతానే ఉంటారు ప్రసాదం, కానీ కొంచెం మీరేం చేయండి అంటే బయట బెగ్గర్స్కి పెట్టండి. ఈ రోజు నుంచి కూడా మనకు ఏదైతే బ్యాడ్ లక్ ఇన్ని రోజుల నుంచి నడుస్తుందో అది వెళ్ళిపోవాలి, ఈ రోజు నుంచి కూడా నా ప్రతి కార్యంలో సక్సెస్ ఉండాలి అని చెప్పి కోరుకొని వాళ్ళకి ఆ ప్రసాదం అనేది అక్కడ ఇచ్చేసేయండి. ఇచ్చిన తర్వాత మంచిగా మీరు కూడా కొంచెం సేవించుకోండి. ఆ వాచ్ని ఏం చేస్తారంటే మనకి సేమ్ నార్త్ వాల్కి ఏం చేయాలంటే ఈశాన్యం నుంచి వాయువానికి 60% సెంటర్ పాయింట్ కాకుండా కొంచెం అవతలకే, అంటే వాయువానికి అటు నుంచి ఇటు. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, ఇది 10 ఫీట్లు గోడ ఉంది. సో వాయువు నుంచి 4 ఫీట్లు ఇటు ఈశాన్యానికి చూసుకొని అక్కడ మొలగొట్టేసి ఆ యొక్క వాచ్ని అక్కడ పెట్టండి. దాన్ని ఎప్పుడు కూడా ఆగకుండా ఆ సెల్ అనేది ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉండండి. తప్పకుండా మనకి వితిన్ 11 days తర్వాత నుంచి కూడా చేంజెస్ మనకు కనపడతాయి. ఎందుకంటే మనం ఏదైనా సరే కానీ దేవాలయంలో ఒక వాచ్ అనేది మనం ఇచ్చాము అంటే అక్కడ నుంచి మనకు టైం చాలా అద్భుతంగా చేంజెస్ మనకు కనపడతాయి. నార్త్లో ఏంటంటే ఎక్కువ శాతం నార్త్లో చేసేది ఏంటంటే తాళం కప్పతో చేస్తారు. తాళం కప్ప తీసుకెళ్ళి అక్కడ దాన్ని ఓపెన్ చేయకుండా దాన్ని తాళం పెట్టేసి అక్కడే పెట్టి వదిలేసి వస్తారు. అది ఎవరో ఒకళ్ళు అక్కడ చూసి ఏంటిది ఇక్కడ ఇట్లా పెట్టుంది ఏంటబ్బా అని చెప్పి ఎప్పుడైతే తెరుస్తారో సో మన లక్ కూడా మనకు అట్లా చేంజ్ అవుతుంది అని చెప్పి అది లాల్ కితాబ్ రెమెడీలో ఒకటి ఉంది. సో ఇది కూడా ఏంటంటే వాచెస్ కాన్సెప్ట్ కూడా రాహు, కుజుడు, బుధుడిని న్యూట్రల్ చేసుకొని మనకి సర్పదోష ప్రభావం కానివ్వండి, పితృదోష ప్రభావాన్ని న్యూట్రల్ చేయడానికి ఈ రెమెడీ మనం ఎంతోమందికి చెప్పాము, వాళ్ళు బెనిఫిట్ అనేది పొందారు కాబట్టి మనం ఇవాళ ఈ కాన్సెప్ట్ మనకి ప్రేక్షకుల కోసం తీసుకొచ్చాం. కాబట్టి కర్కాటక రాశి వారి ఈ యొక్క రెమెడీ చేసి బెనిఫిట్ పొందాలని కోరుకుంటున్నాం.